ఉప్పల్ నియోజకవర్గం అభివృద్ధికి అన్ని విధాలుగా కృషి చేస్తానని ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి అన్నారు. నాచారం డివిజన్ పరిధిలో కోటి ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులను కార్పొరేటర్ శాంతి సాయి చంద్రశేఖర్ తో కలిసి ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాచారం డివిజన్ ఎన్నో సంవత్సరాలుగా రెడ్డి శ్మశాన వాటిక అభివృద్ధికి నోచుకోలేదని యాభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులను చేపడుతున్నామని తెలిపారు. నాచారం డివిజన్లో అన్ని కాలనీల్లో నూతన భూగర్భ డ్రైనేజీలతో పాటు సీసీ రోడ్లు వేస్తున్నామన్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తారని ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి హామీ ఇచ్చారు.
కోటి ఎనభై మూడు లక్షలతోటి పార్కు, సీసీ రోడ్లు, అట్లా ఈ గ్రేవీ యార్డ్కి సంబంధించింది అన్నీ కూడా మూడు కలిసి ఇది చేస్తూ ఉండి, దానికి తోడు ఇంకా బ్యాలెన్స్ వర్క్లు ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఈ యొక్క శ్మశాన వాటికనే కాదు ఇంకా కడమే కూడా అన్ని ఏదైతే ఇన్కంప్లీట్ ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఏంటంటే మాకు రూలింగ్ పార్టీలో మేము లేకున్నా మా అన్నగారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉండే, నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే. ఆ రోజులలో ఓడిపోయినాక నేను మళ్ళీ పార్టీ మారి ఇక్కడ గెలవడం జరిగింది. దానివల్ల నేను సీఎం గారి దగ్గర కానీ మంత్రుల దగ్గర కానీ నాకు అందరు కూడా అంటే ఆ ఉన్న ఫ్రెండ్షిప్ వల్ల అన్ని ఈ రోజు వర్కులు తేగలుగుతా ఉన్నాను. డెఫినెట్గా ఇంకా కూడా ముంగట ఏం వర్కులు ఉన్నా డెఫినెట్గా అందరు కూడా పనిచేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. ఇదే కాకుండా చాలా మటుకు హాస్పిటల్ సంబంధించింది ఎవరికి ఏ ఇష్యూస్ ఉన్నా కూడా నాకు చెప్తే నాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నా డెఫినెట్గా వాళ్ళకి ఏమేమి సహాయాలు కావాలనో అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా ఇంకేది కావాలన్నా చేస్తాను. అలాగని మీ అందరు కూడా తెలుసు, ఇప్పుడు ఎంబీబీఎస్ ఎవరికైతే సీట్ వచ్చిందో మీరందరూ కూడా పోస్టర్లు అంటికేయడం జరిగింది. మొత్తం సిటీ మొత్తం కూడా అంటికేయడం జరిగింది. మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో కూడా అంటికేయడం జరిగింది. ర్యాంకు తెచ్చుకుంటే ఫీజు కట్టే బాధ్యత నాది, ఐదేళ్ల ఫీజు. ఇట్లాంటి అన్ని కూడా అంటే నా కాన్స్టిట్యున్సీకి సంబంధించింది ఏ ఇష్యూస్ ఉన్నా ఆ కాలేజీలు కానీ స్కూల్ సీట్లు కానీ ఇట్లా డిస్కౌంట్ కానీ ఏది కావాలన్నా కూడా.
లో కోటి ఎనభై మూడు లక్షల రూపాయల నిధులతోటి మరి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి మరి ఉప్పల్ శాసనసభ్యులు శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ శాంతి సాజన్ శేఖర్ గారు విచ్చేసి కోటి ఎనభై మూడు లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో చాలా కూడా నాచారంలో కూడా చాలా ఏండ్లకెంచి ఉన్నటువంటి తోటి గ్రేవ్యార్డ్ ఏర్పాటు చేసుకున్నా కూడా ప్రభుత్వం ఇక్కడ ఎట్లాంటి ఖర్చులు పెట్టి వీళ్లకు ఎలాంటి వసతులు కూడా కల్పించలేకపోయింది ఇదివరకు. మరి గత ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక పదిహేడు లక్షల రూపాయలు మంజూరు చేయించి ఇందులో సీసీ రోడ్డు ఒకటి వేయించడం జరిగింది. ఆ వెయిటింగ్ హాల్, బాత్రూమ్లు కూడా కట్టియడం జరిగింది. కానీ అనంతరం ఇంకా